సోషల్ మీడియా ప్రపంచంలో ఎన్నో రకాల వీడియోలు, ఫోటోలు వైరల్ అవుతూ ఉంటాయి. వాటిలో కొన్ని ఫన్నీగా, మరికొన్ని భయంకరంగా ఉంటాయి. వాటిని చూసి నెటిజన్లు ఆశ్చర్యం వ్యక్తం చేయడంతో పాటు పలు రకాల కమెంట్లు కూడా చేస్తూ ఉంటారు. ఇంకా వాటిని షేర్ చేసి మిత్రులకు పంచుకుంటారు. ముఖ్యంగా నెట్టింట వైరల్ అయ్యే వాటిల్లో జంతువులకు సంబంధించినవే ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా పాములు, పలు రకాల వన్యమృగాలకు చెందినవే ఉంటాయి. వాటిలో కొన్ని నెటిజన్ల మనసు దోచుకుంటాయి. అయితే తాజాగా నెట్టింట ఓ వీడియో షాక్ కి గురి చేస్తూ ఉంది. నీటిలో ఉన్న రూపాన్ని చూసి నెటిజన్లు భయపడుతూ ఉన్నారు. కొంపదీసి దాని నోటికి చిక్కితే అంతే సంగతులు. ఎందుకంటే దాని పళ్ళు భయంకరంగా ఉన్నాయి. అది గాని కొరికిందంటే మటాషే. అదేంటో అనుకుంటున్నారా? మొసలి. భయంకరమైన మొసలి వీడియో నెట్టింట వైరల్ అవ్వడంతో నెటిజన్లు షాక్ అవుతున్నారు. నీటి కుంటలో మొసలి నోరు తెరిచి పైకి వస్తున్న వీడియోను అమేజింగ్ నేచర్ అనే యూజర్ ఎక్స్లో అంటే ట్విట్టర్లో షేర్ చేశారు. దీనిలో ఐదు మిలియన్ డాలర్లకు మీరు ఈ నీటిలో దూకుతారా అంటూ క్యాప్షన్ కూడా ఇచ్చారు. దీనిలో మొసలి నీటి అడుగు భాగం నుంచి నోరు తెరిచి పైకి తేలుతూ వస్తుంది. అయితే ముందుగా దాని పదునైన పళ్ళు మాత్రమే కనిపిస్తాయి. కెమెరా జూమ్ చేసి చూస్తే కానీ దాని రూపం కనిపిస్తుంది. అయితే ఈ వీడియో ఎక్కడ తీసింది, ఏంటి అనే వివరాలను మాత్రం పంచుకోలేదు. కానీ ఇది మాత్రం నెట్టింటా హల్చల్ చేస్తుంది. వేలాది మంది ఈ వీడియోను వీక్షించి పలు రకాల కామెంట్లు చేస్తూ ఉన్నారు. మొసలి ఇంత భయంకరంగా ఉంటుందా అంటూ నెటిజన్లు కామెంట్లు చేయడంతో పాటు దాని జోలికి అస్సలు పోవద్దు అంటూ సలహాలు ఇస్తూ ఉన్నారు.